అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. ఎన్నడూ జై telangana అని రేవంత్ రెడ్డి ఇవాళ అసలు మరి ఏ ఊళ్ళో వానలు పడతాయో, ఏ ఊరు కొట్టుకపోతుందో, లేకపోతే ఎండాకాలం వానలు పడతాయో వానాకాలం ఎండలు కొడతాయో అన్నట్టుగా ఎన్నడూ, కనీసం ఎన్నడూ ఒక్కసారి కూడా, దాదాపు ఇది రెండోసారి అనుకుంటా, అప్పుడెప్పుడో కష్టం మీద అతి కష్టం మీద ఒక్కసారి అని అన్నాడు. మళ్ళా ఇయ్యల్ల స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోల్కొండ కోటలో జెండా ఆవిష్కరణ ఉంటుంది కదా ముఖ్యమంత్రి చేతుల మీదుగా, ఇగో ఆ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ జై telangana అన్నాడోళ్ళ. ఇక మరి ఎంతగానము మనసు చంపుకున్నాడో, ఎంతగానము పాపము బాధపడ్డాడో మనసులో లోపల కానీ ఎట్లా బట్టి ఇలా జై telangana అన్నాడు. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఇలా telangana జై telangana నినాదం చేయనోళ్ళు telangana కు ముఖ్యమంత్రిగా ఉండు అవసరం అని చెప్పేసి చాలా మంది మాట్లాడిర్రు, సురుకులు అంటించిండ్రు. మరి ఆ సురుకులు ఏమన్నా దాకినాయా ఏం కథనో తెలియదు కానీ మొత్తం మీద ఇలా జై telangana అన్నారు, జై telangana అన్నారు, జై telangana అన్నారు, సంతోషమే. కానీ జై telangana అన్నాక పచ్చి అబద్ధాలు మాట్లాడిర్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చాలా అంశాలు మాట్లాడిర్రు, మాట్లాడుకునేటివి ఉన్నాయి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక ముచ్చట్లకు పోతే ఇలా మాట్లాడిర్రు, చాలా అంశాలు మాట్లాడిర్రు. రేషన్ కార్డుల గురించి మొదలు పెడితే rythu barosa కేలి అప్పుల దాకా ఇట్లా అన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి తీసుకొని పోయిండ్రు. ఇక మరి rythu barosa గురించి ఎన్ని అబద్ధాలు ఆడిండ్రు, రేషన్ కార్డుల గురించి ఎన్ని అబద్ధాలు ఆడిండ్రు, అన్నీ ఒకసారి వరుస పెట్టి మాట్లాడుకుందాం. ముందుగా అలా రేషన్ కార్డుల గురించి మాట్లాడిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పోయిన 10 ఏళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదు అని చెప్పేసి చెప్పబట్టే మొన్ననే చూపెట్టిన మీ అందరికీ ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసన మండలి సాక్షిగా, ఉత్తమ్ కుమార్ రెడ్డియే చెప్పిండు శాసన మండలి సాక్షిగా. ఏమని చెప్పిండ్రు? బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 6,47,090 రేషన్ కార్డులు ఇచ్చిండ్రు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసన మండలి వేదికగా చెప్పిండ్రు. తర్వాత పొంగిలేటి శ్రీనివాసరెడ్డి కూడా చెప్పిండు. ఏమని చెప్పిండు? పోయిన ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డులు ఇయ్యలేరు అని చెప్పేసి చెప్పిన తర్వాత ఆయన 2023వ సంవత్సరంలో లేకపోతే 2021 23వ సంవత్సరంలో వేసుకున్న పోస్టర్లు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టర్లు దాదాపు 3 లక్షల పైచిలకు రేషన్ కార్డులను పంపిణీ చేయనున్నది రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పోస్టర్లు కొట్టించుకొని ఆ పోస్టర్లు సోషల్ మీడియాలో వైరల్ చేసిన ఫోటోలు దొరికే వరకల్లా అడ్డంగా బుక్ అయింది పొంగిలేటి శ్రీనివాసరెడ్డి. మరి అప్పుడు ఒక్క రేషన్ కార్డు ఇవ్వకపోతే ఈ పోస్టర్లు ఎందుకు కొట్టించుకున్నారు, రేషన్ కార్డులు ఎట్లా పంపిణీ చేసిర్రు అని చెప్పేసి నిలదీసిండ్రు పొంగిలేటి శ్రీనివాసరెడ్డిని. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి, ప్రభుత్వ పెద్దలతో ప్రసన్నం కావడానికి, వాళ్ళ అధికారుల అడుగులకు మడుగులు ఒత్తడానికి ఎలా వాళ్ళు కూడా ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా రేషన్ కార్డులు ఇవ్వలేరు పోయిన ప్రభుత్వంలో అని చెప్పే వారికల్లా అసలు లెక్కలని బయటకు వస్తే 6,47,000 పైచిలకు రేషన్ కార్డులను బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో 2016 నుంచి 2023 దాకా ఇచ్చిన రేషన్ కార్డులు అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయాన శాసన మండలిలో చెప్పిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో మీకు కూడా నేను చూపెట్టిన, నేను కూడా మీకు చూపెట్టినా.
తర్వాత రేషన్ కార్డులు ఇయ్యలేదని రేషన్ కార్డుల ముచ్చట్ల అట్లా అబద్ధాలు చెప్పిండ్రు. ఇక ఇంకో ముచ్చటకు వస్తే మేను rythu barosa విషయంలో పెద్ద అబద్ధం ఆడిండోళ్ళ రేవంత్ రెడ్డి, చాలా పెద్ద అబద్ధం ఆడిండు. ఏం చెప్పిండ్రు rythu barosa విషయానికి వస్తే, kcr 3 పంటలకి ఎత్తలేడు, 2 పంటలకే ఎత్తాడు. 3 పంటలకు ఎందుకు ఎత్తలేవు kcr? నువ్వు 3 పంటలకి ఎత్తలేవు, 2 పంటలకే ఎత్తాను. నేను అధికారంలోకి వస్తే 15,000 ఇస్తాను, 10,000 రూపాయల బిచ్చం ఎత్తాను, ఆత్మ గౌరవం పెంచడం కోసం నేను 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి నాలుక మడత పెట్టి 12,000 రూపాయలకు ఓకే చేసి దాంట్లో 2 విడతలు rythu barosa పైసలు ఎగ్గొట్టి ఒక్క విడత స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇక ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కర్రు కాల్చి వాత పెట్టుడు ఖాయం. telangana ప్రజలు పల్లెలలో ఉండేది ఎక్కువ రైతన్నలే కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలు పల్లెలలోనే కాబట్టి జరిగేది. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలన్నీ పల్లెలలోనే జరుగుతాయి. కనీసము ముఖం చూపెట్టుకోలేని పరిస్థితి ఉన్నది telangana రాష్ట్రంలో. కాబట్టి మనల్ని జాడెచ్చి తన్నినంత పనిచేస్తారనే ఉద్దేశంతో స్థానిక సంస్థల ఎన్నికలు ముందుగా ఉన్నాయని చెప్పేసి ఒక్క విడత 2 విడతలు ఎగ్గొట్టి ఒక్క విడత rythu barosa పైసలు వేసిండ్రు. rythu barosa పైసలు వేసిన తర్వాత ఇలా ఆనాడేమన్నారు, చెట్టుకేసిండు kcr, పుట్టకేసిండు kcr అని చెప్పేసి వీళ్ళు కటాఫ్ పెడతా అన్నారు. 5 ఎకరాలకు కటాఫ్ పెడతా అన్నారా, 10 ఎకరాలకు కటాఫ్ పెడతా అన్నారా తెలియదు, కానీ మొత్తం మీద 15 ఎకరాల వరకు అయితే మొన్నటి తాప వేసిండ్రట. ఇక మరి అందులో కూడా కొంతమందికి వల్లేవట, కింద కామెంట్లలో పెడుతున్నారు, పోయిన కాడ జనాలు చెప్తా ఉన్నారు, రైతన్నలు చెప్తా ఉన్నారు. అయితే ఈ 15 ఎకరాలు వేసిర్రు, సరే మంచిగానే ఉన్నది. rythu runamafi అయిన రైతులు సంబరంగా ఉన్నారు, మళ్ళా తెచ్చుకున్నారు. అయిన కుప్ప గింతుంటే rythu runamafi కాని కుప్ప గింతున్నది. 44,000 కోట్ల రూపాయలు అవసరం పడతాయి అని చెప్పేసి బ్యాంకులు చెప్పిన తర్వాత 36 కోట్ల రూపాయలు బడ్జెట్లో ప్రవేశపెడతామని చెప్పి 22,000 కోట్ల రూపాయలు అమలు చేస్తున్నామని చెప్పేసి నిధులు విడుదల చేస్తున్నామని చెప్పేసి ఆఖరి జాలకు 17,000 కోట్ల రూపాయలు కూడా పూర్తిగా rythu runamafi చేయని ఘనత రేవంత్ రెడ్డి సర్కార్ది. ఇక్కడ మొత్తం చేసిందే లేదు. మహారాష్ట్ర ఎన్నికలలో పోయి 44 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని డబ్బా కొట్టుకునే వరకు మహారాష్ట్ర ప్రజలు నమ్ముతారా? ఆడ ఎట్లా బుద్ధి చెప్పాలనో అట్లా బుద్ధి చెప్పిర్రు కాంగ్రెస్ పార్టీకి. ఇక వేరే పార్టీ గెలిచింది, బీజేపీ గెలిచింది. బీజేపీ ఎంతగానో మెలగబెడుతుంది అది వేరే ముచ్చట, అది జర పక్కకు పెడితే తర్వాత ఇక్కడ rythu runamafi గురించి రైతులకు పెద్ద దోకా చేసిండ్రు. ఇయ్యాల కాని రైతులకు కూడా చేస్తాము, 2 లక్షల లోపున్న వాళ్ళందరికీ చేస్తామన్నారు. ఇప్పటికి లక్ష లోపున్న రుణమాఫీ కాని రైతులు కూడా చాలా మంది, లక్ష లోపు రుణమాఫీ ఉన్న రైతులు కాని రైతులు కూడా చాలా మంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. 2 లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. అది శుద్ధ తప్పు, అది వేస్ట్ ముచ్చట. 2 లక్షల మీద ఉన్న వాళ్ళందరినీ మీద పైసలన్నీ కట్టిపిచ్చి ఎట్లరా భగవంతా ఇలా కట్టినాక కూడా పైసలు 40,000 కట్టి కూడా ఈ 40,000 కడితే 2 లక్షలు రుణమాఫీ అవుతుంది కదా, 2 లక్షలు మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా అని అనుకున్న రైతన్నకు ఇలా నిరాశ మిగిల్చిండ్రు. ఆ కట్టిన 40,000 అయితే పోయినాయి, ఈ బ్యాంకులలో ఉన్న 2 లక్షల రుణాలు అట్లనే ఉన్నాయి. మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి వెరుక్కుంటా ఇప్పుడు మళ్ళీ వచ్చి దర్వాజాలు బిక్కపోతాం, మోటార్లు బిక్కపోతాం, షాటర్లు బిక్కపోతాం అని చెప్పేసి బ్యాంక్ ఆఫీసర్లు రైతులను ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం.
rythu runamafi విషయంలో రైతులను దోకా చేసింది. ఇక rythu barosa విషయానికి వస్తే ఇవాళ ఏం మాట్లాడుతుండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఒకసారి మీరు వినుండ్రి.
ఇందిరమ్మ rythu barosa పథకం కింద ఆనాడు ఎకరాకు ప్రతి సంవత్సరం 12,000 పెట్టుబడి సాయం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకి పథకం కింద
ఆనాడు ఎంత ప్రకటించిండ్రోల్లా? ఎకరానికి ఇందిరమ్మ rythu barosa సాయం కింద ఎంత అందిస్తాము, ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాము, ఇలా kcr 10,000 ఇస్తుండని చెప్పేసి చెప్పలేరా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఈయన గారి నోటితోనే చెప్పిండ్రు. జర్ర ముంగడికి పోయినాక ఆ వీడియో కూడా ఉన్నది ప్లే చేస్తా. మరి ఆయన గారి మాటలను ఆయననే చా నేను నా నీడ మేమిద్దరమే పోటీ పడాలి, ఇగో ఇగో చిన్న రేవంత్ మీరు అన్నదేమో మీరు అనలేరు, అది తూచు తప్పు, వెనకకు తీసుకోర్రి. ఇలా పెద్ద రేవంత్గా నేను మాట్లాడుతున్నా, ఇలా నేను పెద్ద రేవంత్ ఏది చెప్తే గదే మాట అన్నట్లు అయిపోయింది కథ. రేవంత్ రెడ్డి సార్ ఆనాడు ఏమన్నాడు? ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తాం పెద్దవ్వా, ఇలా 2,000 పింఛనే వస్తుంది, 4,000 పింఛను వస్తుంది మేము అధికారంలోకి వస్తే అని చెప్పేసి ఇట్లా అన్ని విధాలుగా telangana ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి ఇవాళ ఏమంటారు, నాలుక మడత పెట్టి rythu runamafi ముచ్చట అట్లుంటే rythu barosa గురించి ఏం మాట్లాడుతుర్రో మనకు అర్థమైతా ఉన్నది. ఆయన ఇంకో ముచ్చట నిరుద్యోగ భృతి గురించి, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం వచ్చేదాకా 4,000 రూపాయలు ఇస్తామని అన్నారు, మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇలా 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి అనలే, 5 ఏళ్ళ కన్నామని అన్నారు. రైతు నిరుద్యోగ భృతి మేము అనలేనని చెప్పేసి నాలుక మడత పెట్టిండ్రు. ఓసారి మీరు మొత్తం వినుర్రి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి rythu barosa గురించి మాట్లాడిన ముచ్చట్లు వినుర్రి.
సాయం అందించాం. జూన్ 16న ప్రారంభించి కేవలం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేశాం. రాష్ట్రంలోని 70,11,184 మంది రైతులకు ఈ సహాయాన్ని అందించాం.
ఒక్క విడతనే 2 విడతలు ఎగ్గొట్టి ఒక్క విడత ఎత్తనే గింత గొప్పగా చెప్పుకుంటుండ్రు కదా. పోయిన ప్రభుత్వం 11 విడతలుగా 72,000 కోట్ల రూపాయలను ఎక్కడా ఆగకుండా కరోనా మహమ్మారి సిచ్యువేషన్లో కూడా రైతుల బతుకులు ఆగం కావద్దు, రైతులు సావుకారు దగ్గర చెయ్యి చాచద్దు అని చెప్పేసి ఎక్కడ కూడా ఆగకుండా 72,000 కోట్ల పైచిలుకు రూపాయలను రైతుల ఖాతాలలో ధనాధన్ ధనాధన్ టింగు టింగుమని జమ చేసిండ్రు కదా. ఇలా ఒక్కసారి అమలు చేసే ఇంత గొప్పగా చెప్పుకుంటుండ్రు సారు. మరి అన్ని తాపలు ఎక్కడా విడత ఎగ్గొట్టకుండా రైతులకు rythu barosa పైసలు వేస్తే ఇలా మిమ్మల్ని ఎత్తుకుందరు కావచ్చు రైతన్నలందరూ, ఇలా మీకే ఇలా ఈ దినమున పాలాభిషేకాలు చేదురు కావచ్చు. ఎప్పటికీ ముందు వరుసలో ఉండాలనే చూస్తారు కానీ అబద్ధాలు ఆడుతున్నా మరి అబద్ధాలను ప్రజలు గుర్తిస్తారు అని చెప్పేసి ఏమన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? 12,000 ఇస్తాము అని చెప్పినా మా మాట మీద నిలబడ్డామని అన్నారు. మరి మధ్యలో 2 విడతలు ఎగ్గొట్టిందని చెప్పకపోయిరి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పి ఏం చెప్పిండ్రు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి? మధ్యలో 2 విడతలు ఎగ్గొట్టిండ్రు, ఒక విడత ఇచ్చిండ్రు కదా.
రెండు విడతలు మింగేసిండ్రు కదా, అందరు అంటుర్రు కదా ఊళ్ళ పొంట kcr నయ్యం, kcr మంచిగా ఇచ్చిండు అని చెప్పేసి కూడా ఒకానొక సందర్భంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మాట్లాడిండ్రు. ఇప్పుడు rythu barosa కింద 12,000 అని చెప్పేసి మాట్లాడిర్రు కదా, ఆయన దానికి ఆయన మాటతోనే సమాధానం చెప్పుదాం.
kcr అంటున్నాడు ఉందా? ఎందుకంటే సోనియమ్మనే rythu barosa పథకం కింద ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి రైతులకు సహాయం అందించడానికి కౌలు రైతులతో సహా 15,000 రూపాయలు, నువ్వు 10,000 పిచ్చమేస్తే మేము ఆత్మగౌరవం నిలబెట్టడానికి 15,000 రూపాయలు ఇస్తున్నాం. ఇదే కాదు,
ఏం చెప్పిండ్రు ముఖ్యమంత్రి గారు? ఆనాడే ఇచ్చినట్టు ఆ గొంతు చించుకొని అరిసిన దానికి, ఇలా అబద్ధం చెప్పిన దానికి మీరు వాయిస్ గుర్తుపట్టాల్సిన అవసరం ఉన్నది. ఆనాడు గొంతు చించుకొని ఇప్పుడే రైతులకు 15,000 రూపాయలు ఇస్తున్నాం ఖాతాలల్లా ఆనాడు చెప్పిండ్రు కదా గొంతు చించుకొని. మరి ఇలా వాయిస్ ఎటువైంది, ఆ బేస్ ఎటువైంది, ఆ ఒర్రుడు ఎటువైంది సారు? ఎందుకంటే సార్ గారికి తెలుసు నేను ఇలా అబద్ధం ఆడుతున్నా, నేను ఇస్తానని చెప్పింది 15,000 రూపాయలు. ఆ వీడియోలు ఎట్లా సోషల్ మీడియాలో ఉన్నాయి, నేను ఇట్లా మాట్లాడి అయిపోయిన తర్వాత ఈ వీడియోలు ఆ వీడియోలు అన్నీ ఒక దగ్గర జమ చేసి జమాయించి మాట్లాడతారు అని చెప్పేసి సార్ గారికి అర్థమైంది. rythu barosa కథ ఇట్లున్నదా. ఇక అప్పులకు వచ్చిండ్రు. ఇక అప్పుల గురించి మరి ఇది మొన్న పార్లమెంటు ముందుగాలనే రాసి పెట్టి ఉంటారు కదా, ముందుగాలనే ఏం మాట్లాడాలి ముఖ్యమంత్రి అని చెప్పేసి ముందుగాలనో ప్రోటోకాల్ రాసి పెట్టి ఉంటారు కదా. మరి 10 రోజుల ముందుగాల రాసి పెట్టిరో 15 రోజుల ముందుగాల రాసి పెట్టిరో కానీ పార్లమెంటు వేదికగా కుండ బద్దలు కొట్టిండు కేంద్ర మంత్రి. telangana రాష్ట్ర అప్పు బీఆర్ఎస్ హయాంలో చేసిన అప్పు గింత, kcr హయాంలో చేసిన అప్పు గింతనే, ఇగో కాంగ్రెస్ హయాంలో చేసిన అప్పు గింత అని చెప్పేసి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అడిగిన దానికి లిఖితపూర్వకమైన సమాధానం ఇచ్చిండ్రు పార్లమెంటు సాక్షిగా, లోక్సభ సాక్షిగా. అప్పుల మీద అవే అప్పులు మాట్లాడుతూ ఉన్నాడు ఇవాళ. మళ్ళా 8 లక్షల కోట్ల అప్పులు, 6 లక్షల కోట్ల అప్పులు అని చెప్పేసి మళ్ళీ గదే ముచ్చట మాట్లాడుతూ ఉన్నాడు. నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు, ఆ మూడే కాళ్ళు అనేది ఎట్లా అక్కర పడుతుంది నాకంటే kcr ను బదనాం చేయడంలో అక్కర పడుతుంది అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉన్నారు. అప్పుల మీద కూడా మళ్ళీ తప్పులు లెక్కలు చెప్పి మళ్ళీ బూమరాంగ్ అయినరు స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అండ్ కాళేశ్వరం ప్రాజెక్టు మీద గురించి కూడా మాట్లాడినట్టున్నారు. మేడిగడ్డ 2 పియర్స్ ఉంగినంత మాత్రాన కాళేశ్వరం కూలేశ్వరం అయింది, కాళేశ్వరం కూలేశ్వరం అయింది. నిన్నగా సారు గాయత్రి పంప్ హౌస్లను ఓపెన్ చేసి, బాహుబలి మోటార్లను ఆన్ చేసి గాయత్రి పంప్ హౌస్లను ఓపెన్ చేసి రైతులకు నీళ్ళు ఇచ్చింది నిన్న కదా, ఉబికి వస్తున్న నీళ్లను నిన్న కదా మీరు చూసిండ్రు, నిన్న కదా మోటార్లు ఆన్ చేసిండ్రు, ఎట్లనో వస్తుంది సారు ఇట్లా మాట్లాడదానికని చెప్పేసి చాలా మంది అంశాలు చూసిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎనీవే ఒక్క విషయంలో మాత్రం హ్యాపీ, జై telangana అన్నాడు. ఇన్ని అబద్ధాలు ఆడినప్పుడు కూడా ఒక జై telangana అన్నాడు. అది మనస్ఫూర్తిగాని ఇప్పటి నుంచి అన్న telangana ప్రజల మీద ప్రేమ పెంచుకొని telangana ప్రజలంటే మక్కువ పెంచుకొని telangana ప్రజలంటే విశ్వాసంతో నుండి telangana ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలు చేస్తే, నెరవేరిస్తే అదే సంతోషం. మారదామని కోరుకుందాం, మారుతారని కోరుకుందాం. జై telangana. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.